Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలోని గుణవతైన భార్య యొక్క అద్భుతమైన కార్యశీలత, పట్టుదల గురించి మాట్లాడుకోబోతున్నాం. పదమూడు నుండి పదిహేడు వచనాల వరకు ఆమె ఎంత కష్టపడుతుంది, ఎంత తెలివిగా తన కుటుంబాన్ని పోషిస్తుంది అనేది వివరంగా చెప్పబడేది. ఆమె ఉదయాన్నే లేవడం, చేతులతో పనిచేయడం, వర్తకపు ఓడలాగా ఆహారాన్ని సంపాదించడం, పొలాలు కొనడం, ద్రాక్షతోట నాటడం, ఇవన్నీ చూస్తే ఆమె ఎంత గొప్ప నిర్వాహకురాలు మరియు కార్యకర్త అనేది అర్థమవుతుంది. ఆమె శక్తి, శ్రద్ధ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి అయా తండ్రి, మరి మేము సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలోని పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు వచనాలను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదుకును, తన చేతులారా వాటితో పనిచేయును. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క కష్టపడే స్వభావం మరియు నిర్వహణ సామర్థ్యం గురించి వివరిస్తుంది. ముందుగా చెప్పబడినట్టుగా సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం నుంచి గుణవతైన భార్య గురించి వివరిస్తా ఉంది. కాబట్టి ఈ వచనం గృహిణిగా ఆమె చురుకుదనాన్ని, శ్రమను తెలియజేస్తుంది. గొర్రెబొచ్చు మరి అవిసెనార అనేవి ప్రాచీన కాలంలో దుస్తులు మరియు వస్త్రాలు తయారు చేయడానికి ఉపయోగించే రెండు ముఖ్యమైన ముడిసరుకులు. ఆమె ఆ ముడిసరుకులను ఇంట్లో కూర్చుండి ఆర్డర్ చేయదు. బదులుగా నాణ్యమైన ముడిసరుకులను కొనుగోలు చేయడానికి లేదా సేకరించడానికి చొరవ తీసుకుంటుంది. నాణ్యత మరియు ఆర్థిక సామర్థ్యం గురించి ఆమె ఆలోచిస్తుంది. ఈ చొరవ కుటుంబ అవసరాలను తీర్చడానికి ఆమె ఎంత ముందు చూపుతూ ఉంటుందో తెలియజేస్తుంది. ముడిసరుకులు సేకరించిన తర్వాత ఆమె వాటిని తయారు చేసే ప్రక్రియలో కూడా చురుకుగా పాల్గొంటుంది. ఆమె కేవలం పర్యవేక్షకురాలు మాత్రమే కాదు, శ్రమించే వ్యక్తి కూడా. గొర్రెబొచ్చును నూలు వడకడం, దాన్ని నేయడం, అవిసెనారతో పనులు చేయడం వంటి శారీరక శ్రమను ఆమె చేస్తుంది. ఈ మాట కష్టపడే స్వభావాన్ని, సోమరితనం లేకపోవడాన్ని మరియు తన చేతులతో పనిచేసే గౌరవాన్ని తెలియజేస్తుంది. ఈ వచన సారాంశం ఏమనగా, యోగ్యురాలైన భార్య సోమరిపోతు కాదని, బదులుగా చురుకైన, కష్టపడే మరి ముందు చూపు గల వ్యక్తిని చూపిస్తుంది. ఆమె తన కుటుంబాన్ని బాగా పోషించడానికి అవసరమైన వాటిని సేకరించడంలో మరియు స్వయంగా ఉత్పత్తి చేయడంలో ఉత్సాహాన్ని చూపిస్తుంది. ఇక పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకునను. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క వ్యాపార దక్షత మరియు ముందు చూపు గురించి వివరిస్తుంది. ఈ వాక్య గుణవంతులైన భార్య కేవలం ఇంట్లోనే కూర్చొని ఉండేది కాదని, ఆమె తన కుటుంబాన్ని పోషించడానికి ఎంత చొరవ తీసుకుంటుందో వివరిస్తుంది. ప్రాచీన కాలంలో వర్తకపు ఓడలు ప్రమాదకరమైన ప్రయాణాలు చేసి ఉత్తమమైన మరియు అరుదైన వస్తువులను, ఆహారాన్ని దూరదేశాలను తీసుకుని వచ్చేవి. ఈ ఓడలు నాణ్యత, సమృద్ధి మరియు లాభదాయకమైన వ్యాపారాన్ని సూచిస్తాయి. ఆమె కేవలం మార్కెట్లో ఉన్న సాధారణ వస్తువులతో తృప్తి చెందదు. నాణ్యమైన, ఉత్తమమైన ఆహారం కోసం ఆమె దూర ప్రయాణాలు చేయడానికైనా లేదా వనరును వెతకాడకైనా వెనకాడదు. ఇది ఆమె కుటుంబానికి అత్యుత్తమైనది ఇవ్వాలని ఆమె లక్ష్యాన్ని సూచిస్తుంది. వర్తక ఓడలు రాకముందు వ్యాపారులు ఆహారం నిల్వ చేసుకునేవారు. అదేవిధంగా ఈ భార్య కూడా ముందు చూపు కలిగి ఉంటుంది. ఆమె కుటుంబ అవసరాలను దృష్టిలో ఉంచుకుని కరువు లేదా కొరత వచ్చే కాలం కోసం ఆహారాన్ని సమృద్ధిగా నిల్వ చేస్తుంది. ఆమె కేవలం గృహిణి మాత్రమే కాదు, అతి తెలివైన నిర్వాహకురాలు మరియు కొనుగోలుదారులు కూడా. ఆమె ఎక్కడ మంచి ధరకు దొరుకుతుందో, ఎక్కడ మంచి నాణ్యత లభిస్తుందో తెలుసుకుని తన కొనుగోలు శక్తిని సమర్థవంతంగా ఉపయోగిస్తుంది. ఈ వచన సారాంశం ఏమంటే, ఈ వచన గుణవంతురాలైన భార్య సాధారణ గృహిణి కాదని, ఆమె నిర్వాహకురాలు, వివేకవంతురాలైన కొనుగోలుదారురాలు మరియు తన కుటుంబ శ్రేయస్సు కోసం ఎంతటి కష్టానికైనా వెనకాడని కార్యదక్షత కలిగిన స్త్రీ అని తెలియజేస్తుంది. ఇక పదిహేను వచనాన్ని చదువుకుందాం. ఆమె చీకటితో లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలతో భత్యం ఏర్పరచును. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క క్రమశిక్షణ, పని పట్ల శ్రద్ధ మరియు నిర్వహణ సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఈ వాక్యం ఆమె దినచర్యను మరి ఆమెలో ఉన్న నాయకత్వ లక్షణాలను తెలియజేస్తుంది. ఆమె ఉదయాన్నే లేస్తుంది, సూర్యోదయం కాకముందు రోజును ప్రారంభిస్తుంది. ఇది ఆమె సోమరితనం లేకపోవడాన్ని మరియు సమయాన్ని వృధా చేయకుండా చురుకుగా పని చేయాలనే ఆమె నిబద్ధతను సూచిస్తుంది. ఆమె లేవగానే చేసే మొదటి పని కుటుంబ పోషణ. ఆమె తన భర్త, పిల్లలు మరియు ఇంట్లో ఉన్న ఇతరులందరి కోసం ఆహారం సిద్ధం చేస్తుంది. ఇది వారి ఆరోగ్యం మరియు శ్రేయస్సు పట్ల ఆమెకున్న శ్రద్ధను చూపుతుంది. ఈమె కుటుంబం కోసం ఆహారం సిద్ధం చేయడం ఆలస్యం చేయదు, వారికి తగినంత పోషణ ఉండేలా చూసుకుంటుంది. అంతేకాదు, పనివారు లేదా సేవకులు రోజులో చేయవలసిన పనిని కేటాయించటం లేదా వారి కేటాయించిన ఆహారాన్ని, వేతనాన్ని నిర్ణయిస్తుంది. ఇది ఆమె కేవలం గృహిణి మాత్రమే కాదని ఒక సమర్థవంతమైన మేనేజర్ అని చూపిస్తుంది. ఆమె తన ఇంట్లో పనిచేసే వారికి వారి బాధ్యతలు మరియు అవసరాలను స్పష్టంగా కేటాయించి ఇంటి పనులన్నీ క్రమబద్ధంగా జరిగేలా చూసుకుంటుంది. కాబట్టి ఈ వాక్య సారాంశం ఏమిటంటే, యోగ్యురాలైన భార్య తన రోజు నిర్దేశించబడిన లక్ష్యం మరియు క్రమశిక్షణతో ప్రారంభిస్తుంది. ఆమె కేవలం కుటుంబానికి సేవ చేయడమే కాకుండా తన క్రింద ఉన్న వారిని సమర్థవంతంగా నిర్వహిస్తూ చురుకైన నాయకత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఇక పదహారు వచనాలు చదువుకుందాం. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును.
ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క వ్యాపార దక్షత మరియు ఆర్థిక తెలివితేటలు మరియు ఆస్తి నిర్వహణ సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఈ వాక్య గుణవంతులైన భార్య తన ఇంటి నిర్వహణకి పరిమితం కాకుండా కుటుంబ సంపదను పెంచడంలో కూడా ఎంత చురుకుగా ఉంటుందో వివరిస్తుంది. ఆమె ముందు చూపు కలిగి ఉంటుంది. వ్యవసాయానికి అనువైన లాభదాయకమైన భూమిని లేదా ఆస్తిని సమర్థవంతంగా పరిశీలించి గుర్తించగలుగుతుంది. ఆమె కేవలం కలలు కనదు, నిర్ణయాలు తీసుకొని ఆస్తిని కొనుగోలు చేస్తుంది. ఇది ఆమెలో ఉన్న స్వతంత్ర నిర్ణయ సామర్థ్యాన్ని మరియు వ్యాపార తెలివిని సూచిస్తుంది. ఈ విధంగా ఆమె కుటుంబం యొక్క ఆస్తులను పెంచుతుంది. ఆమె ఆస్తిని కొనడానికి కుటుంబ సంపదను తాను లేదా భర్త కూడబెట్టిన సొమ్మును ఉపయోగిస్తుంది. ఇది ఆమె దుబారా ఖర్చులకు బదులుగా ఉత్పాదక పెట్టుబడికి ప్రాధాన్యత ఇస్తుందని చూపిస్తుంది. ద్రాక్ష తోట నాటడం అనేది దీర్ఘకాలిక పెట్టుబడి. ఇది భవిష్యత్తులో స్థిరమైన మరియు పునరావృతమయ్యే ఆదాయాన్ని ఇస్తుంది. ఈ చర్య ఆమె యొక్క భవిష్యత్తు ప్రణాళిక మరియు శ్రమించే ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. ఈ వచనం సారాంశం ఏంటంటే, యోగ్యురాలైన భార్య కేవలం డబ్బు ఆదా చేయడమే కాకుండా తెలివైన పెట్టుబడుల ద్వారా కుటుంబ సంపదను పెంచుతుంది. ఆమె వివేకం, ధైర్యం మరియు ఆర్థిక నిర్వహణ సామర్థ్యం ఆమె భర్త యొక్క విజయాన్ని పెంచుతుంది. ఆమె ఒక గృహిణి మాత్రమే కాదు, ఒక సమర్థవంతమైన పెట్టుబడిదారులు కూడా, అంటే ఇన్వెస్టర్ కూడా అని సెలవిస్తుంది. ఇక చివరిగా పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క శారీరక మరియు మానసిక బలం, అలాగే ఆమె పని పట్ల నిబద్ధతను వివరిస్తుంది. ఈ వాక్యం ద్వారా యోగ్యురాలైన భార్య తన పనిని ఎంత శక్తివంతంగా, ఉత్సాహంగా చేస్తుందో తెలుస్తుంది. ప్రాచీన కాలంలో వదులుగా ఉండే వస్త్రాలు కట్టుకునేవారు. కష్టపడి పని చేయడానికి సిద్ధమైనప్పుడు నడుముకు గట్టిగా నడికట్టు కట్టుకునేవారు. ఇది శారీరక బలానికి, శక్తికి మరియు పని చేయడానికి సందిగ్ధతకు సంకేతం. ఈ పోలిక ఆమె మానసిక దృఢత్వాన్ని కూడా సూచిస్తుంది. ఆమె తన విధులను నిర్వహించడానికి, ఇబ్బందులు ఎదుర్కోవడానికి దృఢ నిశ్చయంతో మరియు శక్తివంతంగా సిద్ధంగా ఉంటుంది. ఆమె తన చేతులతో కేవలం సున్నితమైన పనులు మాత్రమే కాకుండా కఠినమైన మరియు శ్రమతో కూడిన పనులు కూడా బలముగా, శక్తివంతంగా చేస్తుంది. ఇది ఆమె శారీరక సామర్థ్యాన్ని, పట్టుదలను మరియు పనిలో చూపించే నాణ్యతను తెలియజేస్తుంది. ఆమె ఎంచుకున్న ఏ పనైనా శక్తితో, సోమరితనం లేకుండా పూర్తి చేస్తుంది. కాబట్టి ఈ చివరిగా ఈ వాక్య సారాంశం ఏమిటంటే, యోగ్యురాలైన భార్య శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటుంది. ఆమె తన రోజువారీ పనులకు సమాయత్తమై పూర్తి శక్తితో, నిబద్ధతతో పనిచేస్తుంది. ఆమె కష్టపడే స్వభావం, నిరాశ గురికాకుండా పనిచేసే పట్టుదల కుటుంబ శ్రేయస్సును నిర్ధారిస్తుంది. విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వచనాలని వచనాలు గుణవతైన భార్య శ్రమ, తెలివి మరియు ముందు చూపును తెలియజేస్తున్నాయి. ఆమె కేవలం ఇంటి పనులు మాత్రమే కాకుండా వ్యాపార లావాదేవీలు, ఆస్తి కొనుగోలు వంటి వాటిలో కూడా పాల్గొంటుంది. ఆమె పని చేయడంలో బలం కలిగి తన చేతులతో కష్టపడటానికి వెనకాడదు. ఈ లక్షణాలు ఈనాటి మహిళలు కూడా గొప్ప ప్రేరణగా నిలుస్తాయి. కార్యశీలత, నిర్వహణ సామర్థ్యం ఎంత ముఖ్యమో ఈ వచనాలు మనకు నేర్పుతున్నాయి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి.
మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో వర్ణించబడిన కార్యశూరురాలైనటువంటి స్త్రీ యొక్క అద్భుతమైన లక్షణాలను మాకు జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు. ప్రభువా, పదమూడవ వచనంలో చెప్పబడినట్టుగా ప్రతి గృహిణికి తమ ఇంటి అవసరాల కోసం ఏది మంచిదో వెతికి తమ చేతులారా పనిచేసే శ్రద్ధను, జ్ఞానాన్ని అనుగ్రహించండి. పద్నాలుగు పదహారు వచనాలు ఉన్నట్టుగా ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకున్నట్లు, పొలమును చూచి దానిని తీసుకున్నట్లు ప్రతి కుటుంబానికి ఆర్థిక నిర్వహణలోను కుటుంబ పోషణలోనూ దూరదృష్టిని మరియు తెలివిని ప్రసాదించండి. పదిహేను వచనంలో చెప్పబడినట్టుగా ఆమె చీకటిని లేచి ఇంటి వారికి మరియు పనికత్తెలు తగినంత సమయానికి భోజనం సిద్ధపరిచినట్లు ప్రతి ఒక్కరూ తమ విధులను సక్రమంగా క్రమశిక్షణతో నిర్వర్తించు కృపను దయచేయమని వేడుకుంటున్నాం. పదిహేడవ వచనంలో చెప్పినట్టుగా ప్రతి స్త్రీ తమ నడుమును బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేసే ఆత్మను, ఓర్పును, శారీరక శక్తిని అనుగ్రహించండి. ప్రతి కుటుంబము దీవించబడి సమృద్ధిగా ఉండుటకు ఈ కష్టపడే తెలివైన మరియు దయగల ఆత్మను మా హృదయాలలో నింపుమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.